Welcome, వనక్కము, స్వాగతము to doctor JT Reddy education channel. నేను చాలా వరకు 850 850 వీడియోస్ ఆంగ్లంలో ఆల్రెడీ పెట్టాను. 2025 జూలై మాసం ఇది. కొన్ని తెలుగులో పెట్టదలుచుకున్నాను. తెలుగు రాష్ట్రాల్లో ఉండే సోదర బంధువులకు ఇది ఉంటుంది. ఎక్కువ ఆంగ్ల భాష తెలియని వారికి ఉపయోగకరంగా ఉంటుందని ఆశతో ఈ వినూత్న ప్రయోగం చేయబడింది. ఈ దినము మనము తెలుగు సిరీస్లో పార్ట్ 4లో BN.Reddy అంటే బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారి స్వస్థలము అయిన వై కొత్తపల్లి గ్రామం గురించి, ఎద్దులయ్యవారి కొత్తపల్లి ఆర్ ఈ కొత్తపల్లి గ్రామం గురించి, పులివెందుల ప్రాంతము, గడప జిల్లా, రాయలసీమ, దక్షిణాపథము, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం గురించి తెలుసుకుందాము. ఇది బ్రాడ్గా india villages టౌన్స్, భారత గ్రామాలు పట్టణం సిరీస్ కింద అనుకోవచ్చు. అందులో మీ భవదీయుడు జె Thirupathi Reddy కొన్ని పట్టణాలను, గ్రామాలను సెలెక్ట్ చేసుకుని వాటి historical cultural significance associated with prominent personalities పైన మీ ముందుకు తీసుకుని వస్తాడు. ఈ ప్రయత్నములో ఈ దినము వై కొత్తపల్లి గ్రామం గురించి మీకు బ్రాడ్గా చెబుతాను. ఈ యొక్క వీడియోస్ అన్నీ నేను ఇక్కడ పోస్ట్ చేశాను. అండ్ Telugu Series ఇందులో ప్రస్తుతం మనము 04 India villages Y Kothapalli, Y Kothapalli, Kadapa జిల్లా, ఆంధ్రప్రదేశ్ ప్రాంతము పైన చర్చించుకుంటూ ఉన్నాం. ఈ వీడియోస్ అన్ని నేను ఆంగ్ల భాషలో most of them 850 hours South Asia maps J Reddy అనే ఛానల్ కింద పెట్టాను. ఔత్సాహికులు, విజ్ఞాన పిపాసులు దాన్ని తిలకించి ఆనందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. నేను ఈ విషయం గురించి ఇప్పుడు క్లుప్తంగా మాట్లాడతాను. మ్యాప్స్కు తీసుకెళ్లి డిఫరెంట్ పెర్స్పెక్టివ్స్ మీకు చూపిస్తాను, ఆ గ్రామం ఎలా ఉంటుంది అని. విలేజ్ ఏరియా 3500 ఏకర్స్, దాన్ని 2.5తో డివైడ్ చేస్తే 1400 హెక్టేర్స్, దాన్ని 100తో డివైడ్ చేస్తే 14 స్క్వేర్ కిలోమీటర్స్ లాగా ఊహించవచ్చు.
గ్రామము why Kothapalle round about 214 మీటర్లు మీన్ సముద్ర మట్టం పైన ఉంటుంది. ఎలా కంపేర్ చేస్తామంటే Yeshwanthpur railway station Bengaluru 950 metres ఉంటుంది. పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానము వెంకటేశ్వర స్వామి నిలయము దాదాపు 1 కిలోమీటర్ అంటే 950 మీటర్స్ లాగా అనుకోవచ్చు ఉంటుంది. ప్రముఖ దర్శకుడు, నిర్మాత, కళా తపస్వి, తెలుగు తల్లి ముత్యము, రాయలసీమ రత్నము బొమ్మిరెడ్డి గారి స్వస్థలము వై కొత్తపల్లి గ్రామము, ఎద్దులయ్యవారి కొత్తపల్లి గ్రామము. ఆ గ్రామాన్ని మీకు చూపిస్తాను. ఆ గ్రామాన్ని చూసిన తర్వాత సరౌండింగ్ భౌగోళిక స్వరూపము కొంచెం విశదీకరిస్తాను, అది మనం గ్రహించవచ్చు. బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారు ఆ ప్రాంతంలో స్వస్థలంలో 1908లో జన్మించారు. 1977లో వారు స్వర్గస్థులయ్యారు. అంటే దాదాపు 70 ఇయర్స్ ఉన్నారు. వారు కళా తపస్సులు, కళాఖండాలు నిర్మించారు. తెలుగువారు ఎప్పుడూ గర్వపడేలాగా వాళ్ళు మంచి సినిమాలు నిర్మించారు. మనం బి నరసింహారెడ్డి గారు అంటే వారి సోదరులు, వారు కూడా గ్రేట్ అచీవరు బి నాగిరెడ్డి గారు ఉంటారు. బిఎన్ రెడ్డి, బి నాగిరెడ్డి అంటే భేదం ఉంది. బిఎన్ రెడ్డి అంటే జనరల్గా నరసింహారెడ్డి గారి గురించి అంటారు. బి నాగిరెడ్డి అంటే వారి తమ్ముడు నాగిరెడ్డి గారి గురించి అంటారు. ఈ యొక్క భేదాన్ని చాలా మంది గ్రహించవలసి ఉంటుంది. ఈ గ్రామము నేను ఇక్కడ పొందుపరిచాను. ఇది వైకే అంటే వై కొత్తపల్లి అని పెట్టాను ఇక్కడ. ఇది పులివెందుల సబ్ బేసిన్ ప్రాంతంలో ఉంటుంది. నెక్స్ట్ the Kadapa basin ప్రాంతం. దీని బ్రాడ్గా పవిత్ర పినాకిని పెన్నా నది బేసిన్ లాగా కన్సిడర్ చేయవచ్చు. ఎర్రమల మౌంటైన్స్ ఉన్నాయి. కొండాపురం బ్రాంచ్ ఇక్కడ ఉంది అండ్ కలమల బ్రాంచ్ ఇక్కడ ఉంది. మధ్యలో పెన్నా నది ప్రవహిస్తూ అది నది పోతూ ఉంటుంది. ఇది గండికోట రిజర్వాయర్ ఇక్కడ ఉంటుంది. కుందు నది బేసిన్ ఉంది. Nallamala, Erramala, Muchukota hills, Parnapalle reservoir and ఇక్కడ పెన్నా నది వస్తుంది కాబట్టి గండికోట రిజర్వాయర్, మైలవరం రిజర్వాయర్, జమ్మలమడుగు పట్టణం ఉంటుంది. Seshachalam, Idupulapaya, Gandi gorge is different from Gandikota. వాటిని మనం కొంచెము వేరే మ్యాప్లో విశదీకరణగా మీకు చూపిస్తాను.
ఇది BN.Reddy గారి యొక్క ఫిల్మోగ్రఫీ. దీనిపైన నేను ఎక్కువగా మాట్లాడను. మీరు చూడవచ్చు, సుమంగళి దేవత, మల్లీశ్వరి లాంటి ప్రముఖ చిత్రాలు నిర్మించారు వారు. ఇక్కడ వారు బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారు వై కొత్తపల్లి సింహాద్రిపురంలో వాటిని గురించి ఇక్కడ చెప్పారు. అప్పుడు మద్రాసు ప్రెసిడెన్సీ ప్రాంతంలో సీడెడ్ డివిజన్ అని, రాయలసీమ డివిజన్ అని ప్రాంతం ఉండేది. అప్పుడు పుట్టారు. వీరి యొక్క అవార్డ్స్ అన్ని చూడవచ్చు. ఆ విలేజ్ని ఎలా కనిపెడతాము అంటే ఇది తాడిపత్రి పార్నపల్లి రిజర్వాయర్ చూసుకుంటే ఇది పార్నపల్లి కాబట్టి ఇది జలాశయము గండికోట, ఇది మైలవరము కాబట్టి పులివెందుల కాబట్టి ఈ ప్రాంతంలో అది ఉంటుంది. మనం అక్కడ పాయింట్ చేస్తే రౌండ్ అబౌట్ 200 hours ఆ విలేజ్ మనకు. ఇది ఇడుపులపాయ బేసిన్, ఇది శేషాచలం మౌంటైన్స్, ఇది Muchukota mountain range and Kundu river valley, Nandyal river valley ఇక్కడ ఉంది. అండ్ కడప పట్టణం ఇక్కడ ఉంది. పుట్టంపల్లి are Bhakarapeta gorge దాటి వెళ్తే మనకు రాజంపేట బేసిన్ ఇక్కడ వస్తుంది. ఇది Idupulapaya basin, Rayalaseema up and region ఇక్కడ. ఇందులో చూస్తే అది కొంచెము డిఫరెంట్గా ఒప్పిస్తుంది. వేంపల్లి అంటే గండి గార్జి డిఫరెంట్ ఫ్రమ్ గండికోట కాబట్టి ఇది కొండాపురం రైల్వే స్టేషన్, జమ్మలమడుగు ఇది Mylavaram reservoir, Gandi reservoir, Gandikota reservoir and Jammalamadugu దగ్గర మైలవరం రిజర్వాయర్. పార్నపల్లి అంటే చిత్రావతి నది, పినాకిని మాత యొక్క ఉపనది అక్కడ ఉంటుంది. మనం ఆ విలేజ్ కనిపెట్టాలంటే సింహాద్రిపురం, సింహాద్రిపురం దగ్గర దాదాపు 5-6 కిలోమీటర్స్ ఉండవచ్చు. ఈ ప్రాంతంలో నేను చాలా ప్లేస్ చూశాను, ఆ విలేజ్ని మెన్షన్ చేయలేదు, ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ వేరే మ్యాప్లో ఇది చూస్తే మనము చిత్రావతి నది, పార్నపల్లి రిజర్వాయర్, సింహాద్రిపురం ఇక్కడ చూడవచ్చు. ఎల్లనూరు, ఈ బలపనూరు ఈ రోడ్డు పైన ఉంటుంది. అది వై ఎద్దులయ్య వారి కొత్తపల్లి. వారి సోదరుడు నాగిరెడ్డి గారు పొట్టిపాటి గ్రామంలో పుట్టారు. అది కూడా చిత్రావతి నది దగ్గరే ఉంటుంది. అది కూడా కడప జిల్లానే, కానీ అది వారి అమ్మమ్మ గారి ఊరు కాబట్టి ఇద్దరి ఊరు కూడా మనం సింహాద్రిపురం దగ్గర ఉన్న వై కొత్తపల్లి అనే చాలా వరకు చెప్పుకుంటూ ఉంటాము. ఆ భేదం ఉంటుంది, అది మిత్రులు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చాలా వరకు చూసాను, అవుపించలేదు. ఈ ప్రాంతంలో సింహాద్రిపురం దగ్గర ఉంటుంది.
ఇటువంటి మన యొక్క ప్రాంతానికి చెందిన చాలా రాయలసీమ ప్రాంతం పైన రాజర్షులు కృష్ణదేవరాయలు, అలియరాయలు పుట్టి పెరిగిన ప్రాంతం గురించి నేను చాలా వీడియోస్ ఆంగ్లంలో పొందుపరిచాను. ఔత్సాహికులు అది చూసి ఆంగ్లం
తెలిసిన వారు ఆనందించవచ్చు. ఇక్కడ 51 ఉన్నాయి. ఇక్కడ సేమ్ 60 వరకు
దాకా పెట్టాను, 60 దాకా పెట్టాను, అది చూడవచ్చు. అలాగే యశస్విని రుద్రమాంబ, రాజర్షులు ప్రతాపరుద్రుల వారి ప్రాంతమైన తెలంగాణ గురించి కూడా చాలా పెట్టాను. మిత్రులు దాన్ని తిలకించవచ్చు. ఈ దినము మనము కళా తపస్వి BN.Reddy గారు, బొమ్మినేని నాగిరెడ్డి గారి యొక్క స్వస్థలము అయిన వై కొత్తపల్లి, ఎద్దులయ్యవారి Kothapalli, Pulivendula basin, broader Pinakini valley ప్రాంతం గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ప్రజెంటేషన్లో డ్రాడౌన్ ఇకలాజికల్ కాన్సెప్ట్ గురించి నేను మీకు చెబుతాను. ఈ యొక్క వీడియో BN.Reddy కళా తపస్వి వారి గురించి చెప్పిన వీడియో మీకు నచ్చుతుందని, దానిపైన మీరు అభిప్రాయాలు తప్పకుండా చెబుతారని, తెలుగు సిరీస్లో పెడుతున్న ఈ వీడియోలకు మీరు ప్రోత్సాహాన్ని కూడా అందిస్తారని ఆశిస్తూ మీ భవదీయుడు డాక్టర్ జేటి రెడ్డి, జే Thirupathi Reddy ఇప్పుడు సెలవు తీసుకుంటూ వేరే యొక్క టాపిక్ పైన కలుస్తామని ఆశిస్తూ వెళ్తున్నాను.